షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి వాక్యం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. కీర్తనాకారుడు యాత్రలో ఉపయోగపడే నిమిత్తము కీర్తనలు రాసినట్లుగా ఇది యాత్ర కీర్తనగా సంబోధించబడుతూ ఉంది. నిజమే, మనమందరము విశ్వాస యాత్రలో ఉన్నాం. మన సంరక్షణ కొరకు ఈ కీర్తన కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఎవరు యాత్రికులు అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ యాత్రికులే. అయితే యాత్ర గమ్యం మాత్రం ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉందేమో. యాత్రికులు ఎప్పటికీ కూడా ఉన్న స్థలము నుంచి నేను చూడని స్థలం, ఉన్నతమైన స్థలానికి వెళ్ళాలని అభిలషిస్తూ ఉంటారు. ఇది మంచిదే. ఒక యాత్రికుడు దేవుని నగరం అయినటువంటి యెరూషలేములో ఉన్న యూదయ కొండల దగ్గరికి వచ్చినట్లుగా ఇక్కడ చూస్తున్నాం. ఆ కొండలు ఎక్కబోయే ముందు తలెత్తి చూస్తూ ఈ ప్రశ్న వేసుకుంటున్నాడు. ఏమని? నేను కొండల తట్టు కనులెత్తుతున్నాను, ఇంతకీ నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? ప్రశ్న వేసుకుని వెంటనే జవాబు కూడా చెప్తాడు, దేవుని వలననే నాకు సహాయము. ఎందుకంటే ఆయనే భూమి ఆకాశాలని సృజించినవాడు. కొండ ఎక్కడుంది? ఆకాశానికి భూమికి మధ్యలో కనపడవచ్చు దాని శిఖరం. కానీ మనకి సహాయం ఎక్కడి నుండి వస్తుంది? ఆ సార్వభౌముని వల్లనే మనకి సహాయం వస్తుంది. కాబట్టి నీ ముందున్నటువంటి కొండ, కొండలాంటి సమస్య ఏదైనా, కొండలాంటి శిఖరం ఏదైనప్పటికీ, కొండలాంటి అడ్డుబండలు ఏమైనప్పటికీ కూడా నాకు సహాయము ఎక్కడి నుంచో వస్తుందని భ్రమపడకు. నీ దేవుడే నీకు సహాయం చేస్తాడు. నువ్వెప్పుడైతే ఆది సంభూతుణ్ణి ఆశ్రయిస్తావో ఆయన ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నీ పాదము తొట్టులనివ్వడు ఆయన. ఎందుకు వదిలేస్తాడు నిన్ను? నువ్వు పూర్తిగా దేవుని మీద ఆధారపడినప్పుడు, ప్రభువుపై ఆనుకున్నప్పుడు, ఆయనే నా సమస్తమని నువ్వు నోరారా పలికినప్పుడు ఆయన నుంచి నీకు సహాయం తప్పకుండా వస్తుంది. ఈ జీవిత యాత్రలో నువ్వు ఉన్నావు. ఎన్ని ఎత్తుపల్లాలు చూసుంటావు, ఇప్పటికీ ఎన్నో అనుభవాలు చూసుంటావు, ఎంతమంది వ్యక్తుల వ్యక్తిత్వాలను నువ్వు గమనించి ఉంటావు. అయినప్పటికీ నీ పిరికివాడిలాగా, పిరికి దానిలాగా ప్రశ్న వేసుకోవద్దు. సూటిగా సమాధానం దేవుడిస్తున్నాడు. నేనే నీకు సహాయము చేయువాడను, నేనే నీ కేడెముగా ఉంటానని వాగ్దానం చేశాడు. కాబట్టి అటు ఇటు చూడక నీ కన్నులు సూటిగా చూసేటట్లుగా ప్రభు వైపు దృష్టించు.
ప్రభువైపు కన్నులెత్తు, ఆయన వల్లనే నాకు సహాయము. భూమి ఆకాశంలో సృజించినటువంటి దేవుడే ఈ భూమి మీదకు నన్ను తన స్వహస్తంతో తీసుకొచ్చాడు. నాకేది అవసరమైన ఆయన చూసుకుంటాడని ఆయన మీద ఆధారపడు. ఆయనకి నచ్చిన జీవితం జీవించి చూపించు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయటానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే పిల్లలకి తండ్రి చేయక తల్లి చేయక ఎవరు చేస్తారండి సహాయం? తల్లి అనగా ఆధ్యాత్మికంగా సంఘము నువ్వు బాగుండాలని నీకోసం ప్రార్థన చేస్తూ ఉంటుంది. పరమ తండ్రి ఖచ్చితంగా మనకు సహాయాన్ని పంపిస్తూ ఉంటాడు. దేవుని కృప చొప్పున ఏ కొండల వైపు ఏ బండల వైపు పరుగులెత్తొద్దు, కానీ కొండలాంటి బండలాంటి క్రీస్తు మనకుండగా, మన అండగా ఆయన ఉండగా ఇంకా దిగులేలా నీకు? సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడు. ఆయన నీకు సంపూర్ణ సహాయం చేసే సామర్థ్యము కలిగిన వాడని నేను మీకు తెలియచేస్తున్నాను. ఆ సహాయము వస్తున్నటువంటి ఆ సార్వభౌముని సదా సేవింతుము కాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.